Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే కాళికామాత దసరా అయిన నెక్స్ట్ డే కాళికామాత దగ్గరికి వెళ్ళాము దసరా రోజు. తర్వాత సారీ కాళికామాత కాదు, కనక దుర్గా దుర్గామాత దగ్గరికి వెళ్ళాము కదా, దసరా రోజు వెళ్ళాము. నెక్స్ట్ డే ఊరేగింపుకు వెళ్ళాము. అక్కడ మా ఫ్రెండ్ కాలనీలో సంధ్య కలశం పాట పాడారని చెప్పాను కదా, వేలం పాడారు కలశము. అది ఆ రోజైతే దుర్గామాత ఊరేగింపు రోజు అయితే తీసుకొచ్చాము. తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే సాటర్డే భోజనాలు అయితే పెట్టింది. కలశం బియ్యము వండి భోజనాలు అయితే పెట్టింది. తర్వాత నేను శైలజ అయితే వెళ్తూ ఉన్నాము భోజనం టైంకి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ శ్వేత అప్పుడే వర్షం బాగా పడ్డది అనుకోకుండా, మస్తు ఎండ ఉంది, అప్పుడప్పుడే వర్షం వచ్చింది. అక్కడ శ్వేత, నేను, అరుణ ఆంటీ, గాయత్రి అక్క, ఉష అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము భోజనానికి. తర్వాత అప్పటికి టూ థర్టీ అయిందిలేండి, ఎందుకంటే టూకి వన్ థర్టీ లోపల వెళ్దాం అనుకున్నాం. వర్షం అయితే బాగా వచ్చింది. హారిక పాప చూడండి ఎలా వస్తుందో నన్ను చూసి. తర్వాత వీళ్ళ ఇల్లు చంద్రకళ వాళ్ళది, హారిక వాళ్ళది ఎదురెదురుగా ఉంటుంది. ఇక్కడ జ్యోతి ఆంటీ, ఇక్కడ అందరూ వసంత వదిన అందరూ. జ్యోతి ఆంటీ అయితే నీవు నేను రాకపోయినా నీ వీడియో చూస్తూ ఉన్నా, నీ డ్యాన్సులు చూస్తూ ఉన్నా అంటుంది జ్యోతి ఆంటీ. తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళు భోజనాలు చేసి బయటికి వెళ్తూ ఉన్నారు కొందరు. ఇక్కడ రాని వాళ్ళందరూ, రాని ఎందుకు రాలేవు దసరా దగ్గరికి అంటే చెప్తా ఉంది. తర్వాత ఇక్కడ వాళ్ళంతా అయిపోయినాక మేము భోజనానికి మేమైతే కూర్చున్నాము. ఇక్కడ నేను, గాయత్రక్క, అరుణ ఆంటీ, అరుణ ఆంటీ గాయత్రక్క అక్క చెల్లెండ్రు సొంత, ఉషక్క అయితే ఆడబిడ్డలు వాళ్ళిద్దరు. తర్వాత వచ్చేసి ఇక్కడ సుజాత అయితే పువ్వులు ఇచ్చింది, సంధ్య అయితే పసుబొట్టిస్తుంది ముందే. తర్వాత ఇక్కడ హారిక పాప అయితే వడ్డిస్తూ ఉంది, ఇస్తరాకులు అవన్నీ ఇచ్చి. ఆ గాయత్రక్క అడుగుతుంది, నీ వీడియోస్ నా ఫోన్లో రావట్లేదమ్మా అని అడుగుతుంది. లేదక్క నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోలేదేమో అందుకే రావట్లేదు అని, చెయ్యమ్మా అని అడుగుతుంది, నా ఫోన్లో చెయ్యమ్మా అని అడుగుతుంది. తర్వాత సరేలేక తిన్న తర్వాత చేస్తాను, వస్తవి నేను పెట్టిన వీడియో ఫస్ట్ సబ్స్క్రైబ్ ఉంటే అవంతకవే వస్తాయక్క డైలీ చూస్తూ ఉంటే అని చెప్పాను. ఇక్కడ చూడండి పులిహోర చేసిండ్రు, ఆలు ఫ్రై, ఇంకేదో వంకాయ పప్పు అవన్నీ అయితే చేసి భోజనం అయిపోయిన తర్వాత ఇక్కడ తాంబూలం అయితే ఇస్తూ ఉంది సంధ్య అందరికీ. తర్వాత అక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము చంద్రకళ అక్క వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ హారిక పాప అయితే షార్ట్ వీడియో కోసం అయితే తీస్తూ ఉంది. లాస్ట్ భాగ్య కొంచెం లేటుగా వచ్చింది, భాగ్య తింటా ఉంది. మావందరూ అయిపోయినాయి. అప్పటికే మాతో పాటు ఇంకా అయిపోయినాయి లేండి. తిన్న వాళ్ళందరూ బయట కూర్చున్నారు. ఇక్కడ జ్యోతి ఆంటీ, ఇంకా వసంత వదిన, శ్వేత వాళ్ళందరూ బయట కూర్చున్నారు. ఇక్కడ తాంబూలం అయితే ఇస్తూ ఉంది సంధ్య అందరికీ. తిన్న తర్వాత మళ్ళీ పసుపు బొట్టు ఇచ్చి, ఫస్టే పువ్వులు ఇచ్చి పసుపు బొట్టు పెట్టింది. ఇవి వచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చింది. కలశాలు తీసుకున్నారని చెప్పాను కదా, ఇదే అండి పెద్ద కలశము. తర్వాత చిన్నవి కూడా తీసుకున్నారు. మేము చంద్రకళ అక్క వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఒక మళ్ళీ అక్కడ ఒక టూ అవర్స్ అలా కూర్చున్నాం అందరము. టీ తాగి బయలుదేరాము సాయంత్రము. అక్కడ మా వస్తూ ఉంటే ఇది అల్లనేరడు వన్న సారీ రేగిపళ్ళు, పెద్ద రేగిపళ్ళు ఉంటాయి కదా, ఆ చెట్టు ఉంది. రేగిపళ్ళు ఉన్నవి చెట్టుకు, అదే వీడియో తీసాను. తర్వాత అవి మళ్ళీ ఒక పువ్వు వెరైటీ ఫ్లవర్స్ అదిగోండి, కాయలు ఇంత ఇంత ఉన్నాయి బాగా పెద్ద పెద్దగా. ఇంకా తర్వాత వచ్చేసి పువ్వులు అయితే అక్కడ వెరైటీ. ఇది వీడియో చిన్నదే, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక వీడియో మాత్రం కంపల్సరీ లైక్ అయితే కొట్టండి వీడియోకు. తర్వాత ఇదిగోండి ఈ పువ్వులు ఏం పువ్వులు అర్థం కాలేదండి. పువ్వు అయితే లేదు, మొగ్గలు అయితే ఇంత పొడి పొడుగా ఎల్లో కలర్లో ఉన్నవి, భలే అనిపించింది. పువ్వు ఎలా ఉంటుందో తెలియదు, కాకపోతే ఏం పువ్వో మాకైతే అర్థం కాలేదు. మీకైతే అర్థమైందా?